హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. శివన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాను ప్రజెంట్ అయితే. మొత్తానికి అయితే ఇక్కడ పది ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నారు. మొత్తానికి అయితే HF HF cross and present అయితే అండ్ మొత్తానికి అయితే పది ఆవులు లోడుతున్నాయి. అండ్ ఆరు అయితే పాలిచ్చేట్టు ఉన్నాయి, నాలుగు అయితే సూడావులు అయితే ఉన్నాయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే పాలిచ్చే ఆవులకి పాలు కూడా రెండు మూడు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు. ఫుడ్ బిడ్డ అంతా అన్ననే చూసుకుంటాడు. అండ్ ఇక్కడ మనకు ధరలు అయితే ఎనభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి సార్ మనకైతే. హెవీ సైజు బ్రీడ్ ఆవులు వచ్చినాయి ఈ వారం అయితే. ఇవాళ వచ్చేసి సోమవారం అనమాట మనకైతే. ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం. నెక్స్ట్ వెళ్ళిపోండి అండి. నా వీడియో ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రిప్షన్ తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి అండి. నమస్కారం అన్న.
నమస్తే చిన్న.
మొత్తానికి ఎన్ని ఆవులు పడుతున్నాయి అన్న?
పది ఉన్నాయి చిన్న.
మొత్తానికి పది. ఓకే, పది ఆవులలో మొత్తాన్ని సూర్యుడు ఎన్ని పాలు చెట్టు ఉన్నాయి?
ఈయన్ని ఆరు ఉన్నాయి, చూడి నాలుగు ఉన్నాయి,
ఓకే, ఇన్ని ఆరు ఉన్నాయి, సూడివి నాలుగు ఉన్నాయి.
చూడి నాలుగు ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ మన తాను ఇప్పుడు అంటే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసే ఉన్నాయి.
ఇది జెర్సీ టైప్లో ఉంది కదా, హెచ్ఎఫా అన్న?
ఆహా, హెచ్ఎఫ్ హెచ్ఎఫ్.
ఇది ఇప్పుడు మనకు తానా ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
ఈ వారం ఎనభై ఐదు నుంచి ఉన్నాయి చిన్న.
ఎనభై ఐదు నుంచి. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, ఎనభై ఐదు వేల నుంచి అయితే ఉందంట మనకైతే. అన్న మిల్కింగ్ కెపాసిటీ స్టార్టింగ్ ఫ్రై
ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఉన్నాయి పూటకి.
ఎనిమిది నుంచి పూటకి. ఓకే, పూటకి ఎనిమిది నుంచి పన్నెండు లీటర్ల వరకు అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఒక్కొక్క ఇప్పి దాంట్లో వివరాలు అయితే తీసుకున్నాం ఫస్ట్ అయితే. అండ్ అన్న మన అడ్రస్ చెప్పాను.
ఇది కేశంపేట రోడ్డు బైపాస్ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
ఓకే ఓకే,
రంగారెడ్డి జిల్లా, తెలంగాణ, ఫరూఖ్నగర్ మండల్.
ఫరూఖ్నగర్ మండల్ సార్.
బస్ స్టాండ్ నుంచి రెండు కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, అది చౌరాసా నుంచి కూడా రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు. ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తాం రండి అన్న. ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనెల ఇచ్చిన రెండు మూడు రోజులు ఉంటుంది.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మనకైతే వినడానికి అయితే ఉందంట మనకైతే. ఇది బ్రీడ్ వచ్చేసి ఫ్రెండ్స్ హెచ్ఎఫ్ వస్తా అంట ఫ్రెండ్స్ మనకైతే.
హెచ్ఎఫ్ ఇచ్చిన
ఇంకా లెటర్ కాల్ చూడండి మనకైతే. ప్రజెంట్ అయితే అన్న ఇది వినడానికి ఉంది కదా, ఒక వారం రోజులు టైం పెట్టుకుందామా?
ఓ నాలుగైదు రోజులు ఉంటుంది. నాలుగైదు రోజులు ఉంటుంది.
నాలుగైదు రోజులు. ఓకే, అండ్ మనకైతే నాలుగైదు రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. హెవీ సైజు బ్రీడ్ మనకైతే. అండ్ ప్రజెంట్ అన్న దీని అయితే రోజు మేము ఎంత వరకు పెట్టుకోవచ్చానా?
ఇస్తే చిన్న పదకొండు పన్నెండు వరకు టైంకి.
ఓకే, పదకొండు నుంచి పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే. సన్నకట్టు కూడా బాగుంది మనకైతే, పొడుగు పొడుగు చూసుకోండి. అండ్ ఒక నాలుగైదు రోజులు అయితే టైం పెట్టుకొని తినడానికి అయితే చూసుకోవచ్చు. ఇంకా లెటర్ కాల్ అండి. అన్న ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పండ్లు ఉంచుతారు.
ఇప్పుడు ఇంత రెండు అవుతా. ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి కలర్ కలర్ఫుల్ బ్రీడ్ ఫ్రెండ్స్ మనకైతే. బోడే అనమాట మనకైతే. అండ్ ఒలిస్టమ్ బ్రీడ్ టైప్లో ఉంది మనకైతే. ఇగో హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు అన్న. ఇది ఓకే అన్న, ఎందుకెళ్ళనా ఫ్రెండ్స్ ఏంటంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడుతున్నా, నాకైతే కాల్ చేయండి ప్రతి ఒక్క. అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ ఇచ్చిన ఆరు పండ్లు ఉంది.
ఓకే, ఆరు పళ్ళు ఉంది.
ఎనమొక్కు ఉంది.
ఇప్పుడు ఇంత రెండు అవుతా.
రెండు అయితే
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇప్పుడు ఇంత రెండు అవుతా అంట మనకైతే. ప్రజెంట్ అయితే ఇంకా లెటర్ కాల్ చూడండి మనకైతే. అన్న ఇది అంటే రోజు మేము ఎంత వరకు పెట్టుకుందాం అన్న?
పన్నెండు పదమూడు వరకు ఇస్తే చిన్న టైం.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే. పన్నెండు పదమూడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఫోటోకి వచ్చేసి బ్రీడ్ బ్రీడా క్రాస్ అన్న?
రీడ్ వచ్చిన
Breed. Okay, H F breed friend మనకైతే, సారీ. అండ్ ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు అన్న. ఇది రెడీ అయిపోయింది అన్న?
రెడీ అయిన చిన్న రెండు మూడు రోజులు అంతే.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఒక టూ త్రీ డేస్ అయితే టైం పెట్టుకోండి.
సన్కట్ కూడా సూపర్ ఉంది. అవు
ఓకే, సన్నకట్టు కూడా చూపిస్తా, పొడుగు నరాలు చూడండి. ఇక సన్నకట్టు పర్ఫెక్ట్గా ఉంది మనకైతే, చూసుకోవచ్చు. పొడుగు నరాలు చూసుకోండి. అండ్ ప్రజెంట్ అయితే ఇంకా లెటర్ కాల్ చూడండి అన్న. రోజు మేము ఎంత వరకు పెట్టుకుందాం అన్న?
పన్నెండు పదమూడు ఇస్తే చిన్న ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇస్తుంది రోజు మీద.
ఇరవై నాలుగు ఇరవై ఐదు.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు అయితే పెట్టుకోండి పాలు అయితే. ఇక ముంగలు చూడండి, నేను అందం చూడండి, ఫేస్ క్వాలిటీ చూడండి మనకైతే. ఆరు పాలతోటి ఉందా?
ఆరు పండ్లు.
ఓకే, ఆరు పాలతోటి అయితే ఉందంట. హెచ్ఎఫ్ బ్రూడ్ ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఈనడానికి అయితే ఒక మూడు నాలుగు రోజులు అయితే టైం పెట్టుకోండి. అండ్ దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ చిన్న వారం ఉంటుంది ఎన్నికే.
హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే ఈనాడానికి అయితే వారం రోజులు అయితే ఉంటాయి ఉంటాయంట మనకైతే. ఇంకా లెటర్ కాల్ చూడొచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే అన్న ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
అన్ని పండ్లు వేసి మూడు ఐదు ఉంటుంది.
ఇప్పుడు ఇంతే మూడైతే ఫ్రెండ్స్. ఫేస్ క్వాలిటీ కూడా మనకైతే మంచిగా కొమ్ములు ఉన్నాయి, అంతా ఉంది. ఫేస్ క్వాలిటీ చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఈనాడానికి అయితే ఉంది, వారం రోజులు అయితే టైం పెట్టుకోండి మనకైతే. అండ్ అన్న దీని ఏదో రోజు మీద ఎంత పెట్టుకుందాం అన్న
ఇస్తుంది వచ్చిన పది పదకొండు టైం.
పూటకి? ఓకే, ఏమన్నా మెయింటెనెన్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మనకైతే, మంచిగా మెయింటెనెన్స్ చేసుకోవాలి.
సన్నకట్టు కూడా బాగుందా? ఓకే.
అవును చూసుకోవచ్చు. అండ్ ఇక ఇంకా ఇదంతా నిండిపోతుంది, నిండిపోయిన తర్వాతనే డెలివరీ అయిపోతుంది మనకైతే. ఇక పట్టుకు చూడండి. ఓకే, శనకట్టు కూడా బాగుంది పర్ఫెక్ట్గా. ఇంకా ఎంత పర్ఫెక్ట్ ఉందో ముంగలు కూడా అంత పర్ఫెక్ట్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఈ యావ ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. అన్న రోజు మీద ఒక మినిమం ఒక ఇరవై ఇరవై లీటర్లు ఇరవై ఇరవై అన్న.
ఇరవై ఇరవై రెండు వరకు ఇస్తుంది. ఇరవై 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 నుంచి ఇరవై రెండు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇరవై నుంచి ఇరవై రెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట రోజు మీద అయితే. ఓకే చూసుకోవచ్చు. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన.
ఓకే, మనకు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే సూపర్ ఉంది ఆవు. And black and white. And అన్న ఎన్ని రూపాయలతో ఉంది అన్న ఇది?
ఇది ఇప్పుడైతే సెకండ్ ఇది వచ్చిన.
ఓకే, ఆరు రూపాయలు అన్న.
పండ్లు వేసింది, అన్ని కడలు కలుపుతుంది.
ఓకే, ఇప్పుడు ఇంత సెకండ్. ఇగో పొడుగు చూడండి, ఇగో నరాలు చూడండి. అండ్ ప్రజెంట్ అయితే శనకట్టు చూసుకోవచ్చు మనకైతే. ఇంకా అట్టర్ కాల్ చూడండి అన్న, కొంచెం ఆగవన్న చూపిస్తా. ఇగో శనకట్టు చూడండి, పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే అన్న దీని అయితే పూటకి ఎంత వరకు పెట్టుకోవచ్చన్న?
పన్నెండు పదమూడు వరకు వస్తుంది.
పన్నెండు నుంచి పదమూడు. ఓకే, రోజు మీద ఇరవై రెండు ఇరవై మూడు లీటర్లు అన్న. ఫ్రెండ్స్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు లీటర్ల మధ్య అయితే పెట్టుకోవచ్చు అంటే చూసుకోవచ్చు. సూపర్ ఉంది ఆవు. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఈనాడానికి అయితే ఉంది. ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న?
నాలుగైదు రోజులు ఉంటుంది చిన్న.
నాలుగైదు రోజులు. ఏం రేట్ అన్న ఇది?
HF cross.
HF cross అంటే ఫ్రెండ్స్ మనకైతే. అది కూడా ఇంకా అట్టర్ క్వాలిటీ ఉండండి. ఒక నాలుగైదు రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈనాడానికి అయితే చూసుకోవచ్చు మనకైతే. సూపర్ నుండి బ్రీడ్ అయితే మనకైతే. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి, చూసుకోవచ్చు. అన్న ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన రాత్రి ఈనింది.
ఓకే, నైట్ ఉందా అన్న?
ఆ బండిలో ఈనింది.
ఓకే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంటే హెవీ సైజు బ్రీడ్ మనకైతే. హైట్ చూడండి, దీని బాడీ పర్సనల్ చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే అన్న నైట్ ఉంది, దీని చూడండి చూడన్న ఫ్రెండ్స్ ఆడదూడ ఉన్నట్టు మనకైతే.
దూడ ఆడి దూడ ఉంచిన.
ఇంకా అట్టర్ కాల్ చూడండి.
అన్న పొద్దున్న పాలు తీసారన్న, ఎంతవరకు ఇచ్చిందన్న?
తీసేసినాం చిన్న. ఇప్పుడు జున్నుపాలు రాత్రి టెన్ ప్లస్ ఉన్నాయి, పొద్దున్న టెన్ ప్లస్ ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, పది పది లీటర్లు అయితే ఇచ్చిందంట ఫ్రెండ్స్ పూటకు వచ్చేసి.
రైతు చెప్పింది అయితే పదిహేను పదిహేను ముప్పై చెప్పింది.
ఓకే, అంటే పూటకి. ఓకే, మూడు రూపాయలు ఉన్నాయి కదా.
మురవాళ్ళు రాత్రి బండ్లు అయినండి.
అదే అదే మనకైతే దీని దూడ వచ్చేసి ఆరుదూడు ఉందంట ఫ్రెండ్స్ మనకైతే.
ఆడిదోడు పర్ఫెక్ట్ ఉంది చూడు, సనకట్టు
సన్నకట్టు చూసుకోండి, పొడుగు నరాలు చూసుకోండి, ఇక సన్నకట్టు చూడండి. ఓకే, ప్రజెంట్ అయితే అంతా క్లియర్ ఉంది మనకైతే.
చర్మం కూడా పల్సగా ఉంది చూడు, ఆ బట్ట ఉన్నట్టు పల్సగా బట్ట ఉన్నట్టు ఉంది.
చూసుకో, చర్మం చూసుకోండి, పల్చగా ఉంది. అండ్ మాయ కూడా మొత్తం క్లియర్ అయిపోయింది.
అంతా సాపు బండ్లోనే పడిపోయింది.
ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఫ్రెండ్స్ దీన్ని తరగాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళుంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు ఫ్రెండ్స్, మీరు అయితే చూసుకోవచ్చు. మళ్ళీ మెల్ల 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 అన్న అన్న ఆరో గురించి చెప్పండి అన్న.
ఇది ఈయన చిన్న నాలుగు రోజులు అవుతుంది, నాలుగు ఐదు రోజులు అవుతుంది.
ఫ్రెండ్స్ నాలుగు రోజులు అయితే అవుతుందంట. మంచి పాలు అయినాయి కానా అన్న?
ఆయన ఇచ్చిన
ఇది ఏం రేట్ అన్న?
హెచ్ఎఫ్ ఇచ్చిన
హెచ్ఎఫ్. ఓకే, ఎన్ని పాలు తోటి ఉందన్న?
అన్ని పనులు వేసి
ఓకే, ఇప్పుడు ఏంది మూడు అవుతానన్న?
మూడు అయి మొగదూడు ఉంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్ మొగదోడు ఉందంట. అండ్ ప్రజెంట్ అయితే ఈనిందంట, ఒక మూడు నాలుగు రోజులు అయితే అవుతుందంట, నాలుగు రోజులు అయితే అవుతుందంట ఈయన. మనకు ప్రజెంట్ అయితే మంచి పాలు అయినాయి. అండ్ ఇది దీని అయితే ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు కూడా చెక్ చేసుకొని తీసుకపో ఫ్రెండ్ మనకైతే.
పది పది రెడీగా ఉన్నాయి.
ఎంతనా?
పది పది ఇరవై లీటర్లు రెడీగా ఉన్నాయి ఇప్పుడు రోజు మీద.
పది పది రోజు మీద రోజు మీద ఇరవై లీటర్లు అయితే రెడీ ఉందంట. పొడుగు చూసుకోండి, అండ్ పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ ఇగో నరాలు చూడండి, సన్నకట్టు చూసుకోండి. ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు కూడా చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు. మగదూడ నాన్న?
మొగదూడు
ఓకే చూసుకోవచ్చు.
మా ఎంత పర్ఫెక్ట్ పడ్డది.
అవునా?
వీడియో అన్నీ ఉన్నాయి
అదే అన్న చూసుకోవచ్చు. ఫేస్ క్వాలిటీ చూడండి, దీని ఫేస్ క్వాలిటీ చూడండి.
మన దగ్గర. ఏనింది
అండ్ ప్రజెంట్ అయితే ఇగో పొడుగు బాగుంది మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే దీన్ని తరగాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్కి పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇంకేమైందంటే ఇగో ఇక్కడ రైతులకు ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే పాలు కూడా చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు. అన్న ఏడావు గురించి చెప్పండి అన్న.
ఇది ఏనించిన
ఎనిమిదా? ఓకే ఓకే ఫ్రెండ్స్ దీని ఫేస్ క్వాలిటీ చూడండి, మనకైతే కొమ్ములు ఉన్నాయి మంచిగా, అందం చూడండి దీన్ని.
దూడ ఆడిదూడు ఉంది. క్రాస్ ఇచ్చిన
ప్రజెంట్ అన్న ఆడపాలతో ఉందన్న?
ఆరు పండ్లు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఎన్ని ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది చిన్న అక్కడనే ఈనింది.
ఫ్రెండ్స్ ఐదు ఒక ఆరు రోజులు అయితే అవుతుందంట, వారం అవుతుందంట ఫ్రెండ్స్ ఈయన అయితే మనకు చూసుకోవచ్చు అన్న. మంచి పాలు అయినాయన్నా? ఎంతవరకు ఇస్తుందన్న?
ఆయన ఇచ్చిన ఇప్పుడు ఎనిమిది ఎనిమిది రెడీగా ఉన్నాయి.
ఎనిమిది ఎనిమిది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఒక ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే రెడీ ఉన్నా ఫ్రెండ్స్ మనకైతే.
పదహారు లీటర్లు రెడీగా ఉన్నాయి.
ఒక రైతులు వచ్చారంటే చెక్ చేసుకోవచ్చు అన్న,
రెండు పూటలు మూడు పూటలు చెక్ చేసుకోవచ్చు. రూమ్ ఉన్నది, ఇక్కడనే ఉండొచ్చు. తిండి గిండి అన్నీ మేమే చూసుకుంటాం.
మీరే చూసుకుంటారు.
నాలుగు పూటలు పిండుకొని తీసుకుపోవచ్చు. ఈయన ఉంటే
ఓకే, ఈయన నాకైతే మనకైతే నాలుగైదు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకుపోమంటారు ఫ్రెండ్స్. అన్న అయితే అన్నీ అన్ననే చూసుకుంటాడు. అండ్ ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. అండ్ దీన్ని చూడనా ఆరుతుడు ఉంది.
చూడు ఆడి చూడు ఉంది చిన్న.
ఓకే, ఇంకా అట్టర్ కాల్ చూడండి, ఇగో పొడుగు నరాలు చూడండి ఇగో. ఓకే, ముంగల ఫేస్ కాల్ చూడండి. ఓకే, ఇప్పుడు ఈయనది రెండో అవుతానా?
రెండు.
ఓకే వెళ్ళిపోనా ఫ్రెండ్స్. దీని తరగాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకే బాగుంది ఆవు. ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోండి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.